కేంద్ర బడ్జెట్ 2022-23 సందర్భంగా ఆర్థిక మంత్రి దేశంలో అధికారిక సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీని ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. డిజిటల్ రూపాయి జనవరి 2017లో ప్రతిపాదించబడి డిసెంబర్ 1, 2022న ప్రారంభించబడింది. డిజిటల్ రూపాయి అనేది ప్రస్తుతం ఉన్న కాగితపు కరెన్సీకి అదనపు ఆప్షన్, అంటే అదనపు ఎంపిక అన్నమాట. ఈ వీడియోలో మనము ఈ రూపాయి లేదా డిజిటల్ రూపాయి అంటే ఏమిటి, ఈ రూపాయిని ఎన్ని రకాలుగా లాంచ్ చేశారు, ఈ రూపాయి క్రిప్టో కరెన్సీ రెండు ఒకటేనా, డిజిటల్ రూపాయి ఎలా ఉంటుంది, దానివల్ల ప్రయోజనాలు మరియు నష్టాలు ఏమిటి, డిజిటల్ రూపాయి పైన వడ్డీ వస్తుందా, డిజిటల్ రూపాయి యూపీఐల మధ్య తేడా ఏంటి, ప్రతి లావాదేవీని RBI track చేస్తుందా? హాయ్ ఎవ్రీవన్, నేను మీ చెంచురెడ్డిని. PCR తో Sarada saradaga ఛానల్కు స్వాగతం. వివరాల్లోకి వెళ్లే ముందు డబ్బు యొక్క చరిత్రను ఒకసారి చూద్దాం. డబ్బు యొక్క చరిత్ర వేలాది సంవత్సరాల క్రితం నాటిది. ఇప్పటి వరకు దాని పరిణామ క్రమంలో అనేక రూపాలను సంతరించుకుంది. ఇది వస్తు మార్పిడి నుంచి కంచు రాగితో తయారైన నాణ్యాల వరకు, తర్వాత వెండి బంగారంతో తయారు చేయబడిన విలువైన నాణ్యాల వరకు మార్పు చెందింది. డిజిటల్ చెల్లింపుల్లో నూతన ఆవిష్కరణల తర్వాత భారత్ అద్భుతమైన పురోగతి సాధించింది. Real time gross settlement, national electronic fund transfer వంటి బలమైన చెల్లింపు వ్యవస్థలను ప్రవేశపెట్టడం వల్ల చెల్లింపు ప్రాధాన్యతలో అద్భుతమైన మార్పు జరిగింది. వీటితో పాటు తక్షణ చెల్లింపు సెటిల్మెంట్ కోసం immediate payment transfer service, PhonePe, Google Pay వంటి యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్లను ప్రారంభించి దేశంలోని చెల్లింపు వ్యవస్థల తీరును మార్చివేసి అంతర్జాతీయ గుర్తింపును పొందింది. ఇప్పుడు డబ్బు యొక్క భావన కమాడిటీ నుంచి మెటాలిక్ కరెన్సీకి, పేపర్ కరెన్సీ నుండి డిజిటల్ కరెన్సీకి పరిణామం చెందింది. ఇప్పుడు ఇక డిజిటల్ రూపాయి విషయానికి వస్తే దీన్ని ఈ రూపాయి అని, CBDC అంటే సెంట్రల్ బ్యాంక్ digital currency అనే పేర్లతో కూడా పిలుస్తారు. డిజిటల్ రూపాయి బ్లాక్ చైన్ డిస్ట్రిబ్యూటెడ్ లెడ్జర్ టెక్నాలజీని ఉపయోగిస్తుంది. ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీని బిట్కాయిన్ వంటి క్రిప్టో కరెన్సీలో ఉపయోగిస్తారు. ఇది అత్యంత సురక్షితమైనది. ఈ రూపాయి అనేది భారతదేశంలో ప్రస్తుతం ఉన్న లీగల్ టెండర్ అంటే కాగితపు నోట్లు మరియు నాణ్యాల యొక్క డిజిటల్ రూపం. డిజిటల్ రూపాయి బ్యాంక్ కరెన్సీ నోటు లేదా నాణ్యంలాగా అదే విలువను మరియు చట్టబద్ధతను కలిగి అన్ని సంభావ్య లక్షణాలను కలిగి ఉంటుంది. అయితే దీనికి భౌతిక రూపం ఉండదు. ఈ రూపాయి అనేది మనం ఉపయోగించే కాగితపు డబ్బుకు ప్రతిరూపం, అంటే డిజిటల్ టోకెన్ అని అర్థం. ఈ రూపాయి లేదా డిజిటల్ రూపాయి అంటే ఏమిటి? ఇంతకుముందే మనం చెప్పుకున్నట్లుగా e rupee, digital రూపాయి, CBDC మూడు ఒకటే. ఇంతకీ ఈ రూపాయి అంటే బ్యాంకు నోటు మాదిరిగానే ఇది కూడా సార్వభౌమ మద్దతు కలిగినటువంటి కరెన్సీ.
ఎందుకంటే దీన్ని RBI జారీ చేస్తుంది మరియు RBI balance షీట్లో ఇది నమోదవుతుంది కూడా. కాగితపు నోటు ఉపయోగించి వస్తువును కొని ఎలా డబ్బు చెల్లిస్తామో అదేవిధంగా డిజిటల్ రూపాయి ద్వారా మనం ఎవరికైనా చెల్లింపు చేయవచ్చు. భౌతిక కరెన్సీ నోటు చట్టబద్ధమైన టెండర్ అయినట్లే మనము ఈ రూపాయి నోటును ఎవరికి చెల్లింపుగా ఇచ్చినా అతను దాన్ని స్వీకరిస్తాడు, ప్రతిగా మనకు కావలసిన వస్తువులను ఇస్తాడు. ముఖ్యంగా ఈ రూపాయి కూడా నగదులాగానే ఉంటుంది. అంటే దాన్ని మార్పిడి చేసుకోవచ్చు. బ్యాంకు ఖాతా లేని వ్యక్తికి కూడా మనం ఈ రూపాయిని అందించవచ్చు. అయితే ఈ విషయంలో RBI నుండి మరికొంత సమాచారం అందవలసి ఉంది. మనం షాపుల వారికి వ్యాపార ప్రదేశాల్లో ప్రదర్శించే QR కోడ్లను ఉపయోగించి కూడా చెల్లించవచ్చు. భారత్లో RBI digital రూపీని ఎన్ని రకాలుగా లాంచ్ చేసింది? డిజిటల్ రూపాయిని RBI భారతదేశంలో రెండు రకాలుగా ప్రవేశపెట్టింది. మొదటిది CBDC retail. దీన్ని టోకెన్ ఆధారిత డిజిటల్ రూపాయి అని కూడా అంటారు. ఇది ఎవరి దగ్గరుంటే వారే దాని యజమాని. రిటైల్ లావాదేవీలకు దీన్ని ఉపయోగిస్తారు. ఆర్థికేతర వినియోగదారులు, ప్రైవేట్ రంగాలు, వ్యాపారవేత్తలు మొదలైన వారు దీనిని ఉపయోగిస్తారు. రెండవది CBDC wholesale. ఇది అకౌంట్ ఆధారిత డిజిటల్ రూపాయి. అయితే వాడకాన్ని ఇంటర్ బ్యాంక్ బదిలీల వంటి ఎంపిక చేసిన ఆర్థిక సంస్థలకు పరిమితం చేయబడింది. పైలట్ ప్రాజెక్టులో భాగంగా హోల్సేల్ సెగ్మెంట్ కింద దీనిని State Bank of India, ICICI Bank, Yes Bank, IDFC First Bank, Bank of Baroda, Union Bank of India, HDFC Bank, Kotak Mahindra బ్యాంకులలో ప్రవేశపెట్టబడింది. క్రిప్టో కరెన్సీ, డిజిటల్ రూపాయి రెండు ఒకటేనా? ఇది బిట్కాయిన్ లాంటి క్రిప్టో కరెన్సీ కాదు. క్రిప్టో కరెన్సీ వికేంద్రీకరించబడింది. దీనిని ఏ సంస్థ నియంత్రించదు. అయితే డిజిటల్ రూపాయిని RBI విడుదల చేసి నియంత్రిస్తుంది. డిజిటల్ రూపాయి ఎలా ఉంటుంది? డిజిటల్ రూపాయి లేదా ఈ రూపాయికి భౌతిక ఉనికి లేదు. అయితే పరిచయం కోసం RBI ఈ రూపాయి నోట్లకు సంబంధించి కొన్ని చిత్రాలను విడుదల చేసింది. మన నిజ జీవితంలో వాడే కాగితపు నోట్లలాగే ఈ రూపాయి కూడా అదే డినామినేషన్లో లభిస్తాయి. ఇక్కడ అవి 50 పైసలు, 1 రూపాయి నాణెం మరియు 2 రూపాయల నుండి 2000 వరకు నోట్ల వరకు ఉంటాయి. అవి సాధారణ నోట్ల మాదిరిగానే ఉంటాయి. ఈ నోటు మీద ఉన్న విలువ చెల్లిస్తానని వాగ్దానం కూడా ఉంటుంది. అంటే రెండు నోట్లు సారూప్యంగా తయారు చేయబడ్డాయి. డిజిటల్ రూపాయి యొక్క ప్రయోజనాలు ఏమిటి? డిజిటల్ మనీని సులభంగా క్యాష్గా మార్చుకోవచ్చు. దొంగతనం, నకిలీ కరెన్సీ, నగదును తీసుకువెళ్ళడం లాంటి ప్రమాదాలు ఉండవు. digital rupee యొక్క అత్యంత ముఖ్యమైన ప్రయోజనం ఏమిటంటే లావాదేవీలు ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్ట్ చేయబడతాయి కాబట్టి లావాదేవీ విధానం మరింత సురక్షితంగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలను వేగవంతం చేయటం, వాటిని మరింత సమర్థవంతంగా నిర్వహించడం వంటి ప్రయోజనాలు ఈ డిజిటల్ రూపాయి కలిగి ఉంటుంది. డిజిటల్ రూపాయిని బ్యాంక్ అకౌంట్ను కలిగి ఉండకపోయినా కూడా ఉపయోగించవచ్చు. చిరిగిపోవడం, కాల్చడం లేదా ఇంకేదైనా విధంగా అది నాశనం అయ్యే ప్రమాదం లేదు. డిజిటల్ రూపాయి, పేపర్ కరెన్సీ రెండు ఒకే విలువను కలిగి ఉంటాయి. అందువల్ల ఇవి కాగితపు డబ్బు ఉన్నంతకాలం ఉంటుంది. క్రిప్టో కరెన్సీ మాదిరిగా కాకుండా డిజిటల్ రూపాయిని RBI నియంత్రిస్తుంది కాబట్టి ఇది అస్థిరతను కలిగి ఉండదు. వినియోగదారునికి మరింత భద్రతను అందిస్తుంది. మాల్స్ లేదా షాపుల్లో ప్రదర్శించే QR కోడ్లను ఉపయోగించి person to person, person to merchant చెల్లింపులను చేయవచ్చు. ఈ రూపాయి సేవలను అందించే బ్యాంకులు లేదా మధ్యవర్తులకు వినియోగదారుడు ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. డిజిటల్ రూపాయి అయినప్పటికీ భద్రత, సెటిల్మెంట్, ట్రస్ట్ వంటి భౌతిక నగదు యొక్క అన్ని లక్షణాలను ఇది కలిగి ఉంటుంది. మరి నష్టాల విషయానికి వస్తే సైబర్ సెక్యూరిటీ ప్రమాదాల బారిన పడే అవకాశం ఉండొచ్చు. ఈ మోడల్ యొక్క ప్రధాన ప్రతికూలత ఏంటంటే ఇది ప్రైవేట్ రంగ ప్రమేయాన్ని ప్రక్కన పెడుతుంది. చెల్లింపు వ్యవస్థలో సృజనాత్మకతకు ఆటంకం కలిగిస్తుంది. కస్టమర్ ఆన్బోర్డింగ్, KYC మరియు యాంటీ మనీ లాండరింగ్ తనిఖీల నిర్వహణ పరంగా సెంట్రల్ బ్యాంకులపై అదనపు భారాన్ని మోపుతుంది. ఇది కేంద్ర బ్యాంకుకు కష్టతరమైనదిగా మరియు ఖర్చుతో కూడినదిగా మారవచ్చు. డిజిటల్ రూపాయికి వడ్డీ వస్తుందా? RBI జారీ చేసిన కాన్సెప్ట్ నోట్ ప్రకారం వ్యాలెట్లోని డిజిటల్ రూపాయి ఎటువంటి వడ్డీని పొందదు. మన పర్సులో ఉండే భౌతిక నగదుకు ఎటువంటి వడ్డీ ఉండదు కనుక CBDC కూడా ఎటువంటి వడ్డీ ఉండదు. డిజిటల్ రూపాయి, యూపీఐల మధ్య తేడా ఏమిటి? డిజిటల్ రూపాయి అనేది భారత సాంప్రదాయ రూపాయికి డిజిటల్ రూపం. ఇది ఫిజికల్ కరెన్సీకి సమానమైన విలువను కలిగి ఉంటుంది. UPI అనేది ఒక చెల్లింపు వ్యవస్థగా పనిచేస్తుంది. ఇది బ్యాంకుల మధ్య తక్షణ బదిలీలను సులభతరం చేస్తుంది. దీన్ని RBI track చేస్తుందా? డిజిటల్ రూపాయి యొక్క ప్రతి ట్రాన్సాక్షన్ని RBI track చేస్తుంది. మరి లెడ్జర్లో కూడా ఎంట్రీలు వేస్తుంది.
డిజిటల్ రూపాయిని ఎలా ఉపయోగించాలో తర్వాత వీడియోలో చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.